హాయ్, హలో అండి, నమస్తే. Welcome to AR Agriculture Lands, Jangaon. ఈరోజు మనకు ఒక village to village BT road కానుకొని east facing తోటి 10 గుంటల సైట్ అయితే వచ్చింది. కంప్లీట్గా ఇది ఈ కడి దగ్గర నుంచి వెళ్ళి స్ట్రైట్గా అది మన అటు ఇటు మనకు సైట్ వచ్చేసి రోడ్ ఫేసింగ్ ఎక్కువ ఉంటుంది, డెప్త్ తక్కువ ఉంటుందండి. బాక్సులు ఎక్కువ ఉంటుంది సైటు, బాక్సులు ఎక్కువ ఉంటుంది. చాలా బాగుంది సైట్ అయితే. రోడ్ ఫేసింగ్ దాదాపుగా మనకు 100-150 ఫీట్లు వస్తుంది. 10 గుంటలకే 100 నుండి 150 ఫీట్ల వరకు అంటే మనకు ఎకరానికి కావాల్సినంత రోడ్ ఫేసింగ్ వస్తుంది. జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్ నుండి కేవలం ఒక 5-6 కిలోమీటర్లు మాత్రమే విలేజ్ టు విలేజ్ వెళ్ళే బీటీ రోడ్ కానుకొని ఈస్ట్ ఫేసింగ్ తోటి వస్తుంది సైటు. జనగామ టు సిద్దిపేట వెళ్ళే హైవేకి కేవలం ఒక హాఫ్ కిలోమీటర్, కిలోమీటర్ మాత్రమే వస్తుంది. మన సిద్దిపేట హైవే నుండి మనకు విలేజ్కి మధ్యలో, హైవే నుండి విలేజ్ మధ్యలో ఉంటుంది సైటు. ఇది ఈ స్ట్రైట్గా కడీలు ఇటు సైడ్ నుంచి కంప్లీట్గా రోడ్ ఫేసింగ్ ఇక్కడ నుంచి ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుందండి. మనకు దాదాపుగా ఒక ఎకరానికే 150, 100 నుండి 150 ఫీట్ల వరకు వస్తుంది. మీరు చూస్తున్నారు కదా, ఆ ఎడ్జ్ నుంచి వెళ్ళి ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుంది. మనకు విలేజ్ కూడా అతి దగ్గరలో ఉంటుంది. ఇప్పుడు ఇది కనిపిస్తుంది కదా, అది విలేజ్ టెంపుల్. మీరు చూడొచ్చు, విలేజ్ ట్యాంకీ, విలేజ్ ఇక్కడ దాకా మొత్తం విలేజ్ సోలార్ లైట్లే ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుందండి సైటు. మంచి ఛాన్స్ ప్రాపర్టీ ఇది. ఎవరికైనా విలేజ్కి దగ్గర కావాలి, బీటీ రోడ్కే కావాలి, హైవేకి అతి దగ్గరలో ఉండాలి, జిల్లా హెడ్ క్వార్టర్స్కి మండలానికి చాలా దగ్గరలో కావాలనుకున్న వాళ్ళకి మాత్రం మంచి అంటే చాలా బెటర్ ఆప్షన్. అతి తక్కువ ధరలో వస్తుంది. హైవే జనగామ నుండి సిద్దిపేట వెళ్ళే హైవేకి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్, కిలోమీటర్ ఉంటుంది. మనకు విలేజ్కి అతి దగ్గరలో ఉంటుంది. ఎవరికైనా guest house, farm house purpose కట్టుకోవాలనుకున్న వాళ్ళకి మాత్రం చాలా అంటే చాలా బెటర్ ఆప్షన్ ఇది. మనకు కనిపిస్తుంది కదా, అది విలేజ్ టెంపుల్ అండి. అది మనకు ఈ గ్యాప్లో నుంచి వెళ్ళి విలేజ్ కూడా కనిపిస్తుంటుంది. చూస్తున్నారు కదా, అది విలేజ్. ఇవి కొన్ని చెట్లు ఉండడం వల్ల అలా కనిపిస్తుంది. మన సైట్ వరకు మొత్తం సోలార్ లైట్లే ఉంటాయండి.
కంప్లీట్గా రెడ్ సాయిల్లో ఉంటుంది సైటు. జనగాం మండలం, జనగాం డిస్టిక్, జనగాం రిజిస్ట్రేషన్. జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి కేవలం ఒక 5 కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ తోటి 10 గుంటల సైట్ అండి ఇది. మీరు చూస్తున్నారు కదా, ఇదే విలేజ్. మనకి ఇది డాంబర్ రోడ్డు, అది విలేజ్ టెంపుల్ అండి. ఇది అతి దగ్గరలో విలేజ్కి కేవలం ఒక 400-500 మీటర్స్ దూరంలో ఈస్ట్ ఫేసింగ్ తోటి 10 గుంటల సైటు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.